హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు? చూడండి ఫ్రెండ్స్, లెవెల్ ప్లేట్ ట్రాక్టర్ డోజర్కి అరిగిపోయింది ఫ్రంట్ ప్లేట్కి. ఆ లెవెల్ ప్లేట్ వేసేదానికి ఇప్పుడు మనం రైల్వే ప్లేట్ తెచ్చాము. నా ప్లేట్ పేరు రైల్వే ప్లేట్ అంటారు, హార్డ్ హార్డ్ది. ఇప్పుడు విషయం ఏంటంటే ఈ బోల్ట్లు మనకి పనిచేసినవి అరిగిపోతాయి, ఆ బోల్ట్లు రావు, హార్డ్ కూడా అయిపోతాయి. అందువల్ల గ్యాస్ కటింగ్తో ఇవి ఊదిస్తున్నాను, గమనించాము ఫ్రెండ్స్. ఆ ప్లేట్ని బో సుత్తితో మొత్తం తట్టుతున్నాను ఫ్రెండ్స్. తట్టినప్పుడు ఆ పాత బోల్ట్లన్నీ కింద రాలిపోయాయి. ఇప్పుడు ఆ ప్లేట్ తీసేస్తున్నాం. ఇప్పుడు హీట్ చేశారు కాబట్టి గ్యాస్తో అందువల్ల అది కాలుతూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, అందులో ఎల్డింగ్గా ఉండే సైడ్, అందువల్ల గట్టిగా తట్టి తీసేస్తున్నారు. దానికి ఉన్న తుప్పుని మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. ఏమంటే ఉన్న ప్లేట్కి ఆ మట్టికి ఉండకుండా సిట్టింగ్ అయ్యేదానికోసం. ఆ ప్లేట్ పెట్టి టూ సైడ్ సమానంగా ఉందో లేదో టేప్తో కొలతేసుకొని దానికి ఆ హోల్కి శాపీస్తో కానీ బలపంతో కానీ మార్కింగ్ చేసుకుంటాను ఫ్రెండ్స్, గమనించండి.
मट्ट संचदी आते मेरा।
ఇది సెంటర్ పంచ్ అని అంటారు. ఎందువల్ల అంటే హోల్కి సెంటర్లో ఒక గుంట మాదిరిగా కట్టి పెట్టుకుంటే మనం డ్రిల్లింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా ఆ సిట్టింగ్లో ఆ డ్రిల్లింగ్ పడుతుంది ఫ్రెండ్స్. అందువల్ల అట్లాగా పనిచేస్తారు. ఈ డ్రిల్లింగ్ బిట్ కానీ డ్రిల్లింగ్ మిషన్ కానీ ఓల్డ్ టైపు, అందువల్ల అది సిట్టింగ్స్ ఆ విధంగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
ఆ బోల్ట్లు నాటు బోల్ట్లు బో నట్లు వచ్చి కొద్దిగా హెవీగా ఉంటాయి ఫ్రెండ్స్. వాష్ చేసి బిగిస్తున్నాము, గమనించండి ఫ్రెండ్స్. ఫైనల్లో ఆ బ్లేడ్కి పైన ఉన్న ముక్కలకి కొత్తగా వేసిన లెవెల్ ప్లేట్కి జాయింట్ పరంగా ఉన్నాయి వెల్డింగ్ చేస్తున్నాము టాకాలు, అంటే గ్రిప్ కోసము. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వాచ్ my videos.